గురువారం అన్న అన్నదాన కార్యక్రమం సందర్భంగా వెల్లండి చిన్నగాయ ధర్మపత్ని సుబ్బమ్మ జ్ఞాపకార్థం వారి కుమారులు వెల్లండి గోపాలరావు గారు భార్య రమాదేవి, వెల్లండి సుబ్బారావు భార్య నర్సమ్మ, అదే రకంగా వెల్లండి శ్రీనివాసరావు భార్య ఆదిలక్ష్మి, వెల్లండి కోటేశ్వరరావు భార్య చంద్రకళ, వీరు అందరూ కలిసి ఈరోజు నారాయణ సేవ కార్యక్రమం చేస్తున్నారు. ఈరోజు ఉదయాన్నే ఓంకారం, సుప్రభాతం, అదే రకంగా మందిరం చుట్టూ నగర సంకీర్తన చేసుకున్నాము. మధ్యాహ్నం పన్నెండు గంటలకు భజనా కార్యక్రమం చేసుకున్నాము. ఒంటి గంటకి నారాయణ సేవ కార్యక్రమం జరుగుతున్నది. కావున ఇక్కడికి వచ్చిన భక్తులకి, స్వామి అభిమానులకి స్వామి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగజేయాలని ప్రార్థిస్తున్నాము. అదే రకంగా వారి కుటుంబాలకి వారికి స్వామి అన్ని రకాలుగా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగజేయాలని ప్రార్థిస్తున్నాము. సాయిరామ్. అదేవిధంగా ఈ కార్యక్రమంకు సహకరించిన వారు గూడా శ్రీనివాసరావు, వారి తండ్రి గూడా ఆదినారాయణ జ్ఞాపకార్థం ఈరోజు కార్యక్రమం కూడా జరుగుతున్నది. అదే రకంగా గంగిశెట్టి వెంకటరమ్మ కుమారుడు చందు వారి జ్ఞాపకార్థం కూడా ఈ కార్యక్రమం కూడా కంటిన్యూగా జరుగుతున్నది. సాయిరామ్.
ఈ అన్నదాన కార్యక్రమం ప్రతి గురువారం రోజు కూడా ఇట్లా ట్రస్ట్ బోర్డు పలుసూరి సుబ్బారావు గారి ఆధ్వర్యంలో ఇలా ఈ కార్యక్రమం ట్రస్టు ప్రతి గురువారం చేయటం అనేది చాలా గొప్ప విషయం. మా వంతుగా మేము కూడా మా నాన్నగారి అమ్మగారి జ్ఞాపకార్థం మా వంతుగా మేము మా సహాయ సహకారాలు అందిస్తున్నాము. అలాగే ఈ నారాయణ సేవ అన్నదాన కార్యక్రమం చాలా గొప్ప విషయం. ఇది ఎప్పుడు కూడా ఈ అన్నదాన కార్యక్రమం నిత్య గురువారం చేయటం అంటే సామాన్యమైన పని కాదు. ఇది చేయటం సుబ్బారావు గారు ఎంతో ధన్యవాదాలు తెలుపుతున్నాము.